రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల కోసం చేపట్టిన కార్యక్రమాలు సత్ఫలితాలు ఇస్తాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మురళీధర్ రెడ్డి అన్నారు. అభయహస్తం పేరిట ప్రజల నుంచి తీసుకునే విజ్ఞప్తులకు అన్నింటికీ పరిష్కారం లభిస్తుందని చెప్పారు. ఎన్నో ఏళ్లుగా రేషన్ కార్డులు లేని పేదలు ఎందరో ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాపాలనలో చాలా మంది పేద వర్గాల ప్రజలు రేషన్ కార్డులు సహా అనేక అవసరాల కోసం దరఖాస్తు చేశారని, వీటికి సీఎం ఖచ్చితంగా పరిష్కారం చూపుతారని మురళీధర్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతోందని అన్నారు.
ముందు స్వామివారి ఆశీస్సులు కలగాలని వెంకటేశ్వర స్వామిది. మా స్వర్గీయ పిత జయపాల్ రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఆయన అందరికీ, ఆయన కుటుంబ సభ్యులందరికీ ఆత్మశాంతి కలగాలని, మరి ఆయన ఏదైతే సేవ చేసిండో మామూలు సేవ కాదు, ప్రతి ఒక్కరిని మంచి సాంప్రదాయంగా పలకరించి ఎన్నో విధాల సహకారం చేసిండు ఆయన. దాని తర్వాత మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బ్రదర్, ఆయన చేసే కార్యక్రమాలు నేను కూడా ఆశ్చర్యపోతున్నా, మంచి జరుగుతున్నాయి. మా రేవంత్ రెడ్డి సాబ్ ఏదైతే సిస్టమ్ అప్లికేషన్స్ తీసుకున్నారో ఇలా చాలా ఆనందపడుతున్నారు మా తమ్ముళ్ళు, సోదరుమణులు. సమస్యలు చాలా రోజులు పెండింగ్ ఉండే, ఆ సమస్యలు పోవాలంటే మా పెద్ద ఆయనకు దాకా పోలేకపోయినరు, ఆ కిందోళ్ళు కూడా మిస్యూజ్ చేసినారు. కానీ ఇప్పుడు ఏమైందంటే అందరికీ అవి అవకాశం వచ్చినందుకు అన్ని సమస్యలు తీరినట్టు గంభీరంగా ఆనందపడుతున్నారు. ఇంకా మా అక్క చెల్లెళ్ళు కూడా ఆర్టీసీ బస్సులో అయితే ఫ్రీగా ఇచ్చినారో అది కూడా చాలా శుభసూచకం అనిపిస్తుంది. ఇక ఇంకోటి అప్లికేషన్లో 6 పెట్టారు, అది ఒక చిన్న కాదు, అది మామూలు ఉత్సాహం కానీ కాదు, పెద్ద ఉత్సాహం అనిపిస్తుంది అది. అవన్నీ డిసైడ్ ఎంబడే రికార్డు చేయడము, అవి సాల్వ్ చేయడము, చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి అలా. మొత్తానికి స్వర్గీయ మా అమ్మ ఇందిరాగాంధీ అమ్మ ఇండ్లు ఏదైతే కట్టించినారో అవే ఎక్కువ లబ్ధి పొందాలని ఆశిస్తున్నారు. దాన్ని కూడా మేము వింటున్నాము, ఆనందదాయకము. దాని తర్వాత ఆయన ఏ కార్యక్రమం చేస్తున్నాడో అది చాలా జయపాల్ రెడ్డి సాబ్ యాదొస్తాడు నాకు. అదేవిధంగా పోతుండు రేవంత్ రెడ్డి అన్న కూడా ఇట్లే పోవాలి. మా వాణి అక్క కూడా ఆయన ఇద్దరు బాగుండాలి, బాగా స్టేట్కు డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దాని తర్వాత కూడా కొద్దిగా మా బట్టన్న కూడా చెప్తున్నా ఏంటంటే, ఈ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు ఈ హైదరాబాద్లో మిస్యూజ్ చాలా చేస్తున్నారు. మిస్యూజ్ బిల్ this Aedes కూడా ప్రాబ్లం ఉంది, ఏడీలు మిస్యూజ్ చేస్తున్నారు. దాని తర్వాత ఈ division wise municipal corporations division వాళ్ళు కూడా తిరగడం లేదు లేనిళ్ళ. అదొక్కటి మా ముఖ్యమంత్రి గారి దగ్గర పోతలే. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మా ఎవరైతే ఉన్నారో మా బ్రదర్, ఆయన కొద్దిగా దృష్టి పెట్టాలి దీనిపైన. చాలా సక్సెస్ఫుల్ జరుగుతుంది, ఆనందపడుతున్న ప్రజలు. మేము కూడా దీనికి సహకరిస్తాము. ఎందుకంటే పని కావాలి, ప్రజలకు పనులు కావాలి, ప్రాబ్లం సాల్వ్ కావాలన్న ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు కాపాడతారు. జైపాల్ రెడ్డి గారి ఆశీర్వాదం కూడా ఆయన సొంతమైన తమ్ముని బిడ్డనే కదా ఆయన చేసుకున్నది. కాబట్టి నేను అనుకుంటాను అదే ఉత్సాహం ఉన్నది ఈయన దగ్గర కూడా, యాక్టివ్గా అందరికీ సహకారం చేయడము, అందరికీ మంచి పలకరియడం, ఇవన్నీ చాలా మంచితనం. అవి విని నాకు ఈ ఆనందం అనిపిస్తుంది, మంచి చేస్తున్నానని ఉత్సాహం ఉంది అంతే.